అరే బండ్ల గణేష్ స్టోరీ చెప్పాలి కదా అమ్మా, ఒక్క నిమిషం. బండ్ల గణేష్ స్టోరీ నిన్న బండ్ల గణేష్కు సంబంధించి ఆయన మాట్లాడిన మాటలు, ఆయన వ్యవస్థ మీరు అందరూ వినాలి. లేకపోతే అమ్మో, నా తెలంగాణ గడ్డ మీద, నా తెలంగాణ నా గాంధీ భవన్ ఆఫీస్లో కూకొని మా ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలను తిడతాడా, ఎన్ని గుండెలు రావానికి అని నేను ఆ రోజు అడిగితే వైఆర్టీవీని పూర్తి స్థాయిలో బ్యాన్ చేయాలని ఏకంగా ఆయన ట్విట్టర్ వేదికగా స్పందించిండు బండ్ల గణేష్ అనేట ఆయన. ఒకసారి చూడురే ఏంది, సీఎం రేవంత్ అండతో బండ్ల గణేష్ రౌడీయిజం, ఇండ్ల స్థలాల వివాదంలో ముస్లిం మహిళను బూతులు తిడుతూ దాడికి యత్నం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడతాను. ఇక చూడుర్రి బండ్ల గణేష్ ఇగో గిడ గిడ ఇగ్గో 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 కనబడ్డా బండ్ల గణేష్ కనబడ్డాడు. ఇగో ఈయననే బండ్ల గణేష్. ఈ బండ్ల గణేష్ ఏం చేస్తాడు అంటే సెటిల్మెంట్లు చేస్తుండా, మరి రాజకీయ రేవంత్ రెడ్డిని అడ్డం పెట్టుకొని అక్రమ సంపాదన. ఇగో చూడుర్రి, ఇగో చూడుర్రి, ఆడపిల్ల మీద చెయ్యి. ఇగో తెలంగాణ బిడ్డలందరూ చూడాలి, తెలంగాణ బిడ్డలందరూ చూడాలి, దీని మీద తొందరగా స్పందించాల్సింది. ఇగో ఈయన బండ్ల గణేష్, ఇది ఆయన యొక్క ఏ విధంగా చెయ్యి ఏలును చూపెడుతున్నాడో చూడండి. అక్బరుద్దీన్ ఓవైసీ కానీ అసదుద్దీన్ ఓవైసీ కానీ ఎంఐఎం పార్టీకి సంబంధించిన మీరు ఖచ్చితంగా కూడా స్పందించాల్సిన అవసరం ఉంటుంది. ఇగో బండ్ల గణేష్కు సంబంధించి మా సోదరిని ఈ విధంగా తిడతా ఉంటే పతంగి పార్టీకి సంబంధించిన నేతల వాళ్ళని వెంటనే వాళ్ళకి సంబంధించి వాళ్ళకు భరోసా ఇవ్వాలి, ఆ కుటుంబానికి సంబంధించి రక్షణ కల్పించాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇక చూడుర్రి, ఆయన ఏ అహంకార ధోరణితోనే ఒక మహిళను ఏలువెట్టి ఇట్లా చూపెడుతుండో అనేది కూడా మీరు చూడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఈ రౌడీయిజం మరి రేవంత్ రెడ్డి అండతో జరుగుతున్నదా? దాడి యత్నం కూడా చేయడానికి అగో అగో దాడి చేయడానికి కూడా వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. అగో చూడు, అగో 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 చూడు, అగో చూసిర్రా చూసిర్రా బండ్ల గణేష్. మరి ఈ బండ్ల గణేష్ను పార్టీ నుండి సస్పెండ్ ఎప్పుడు చేస్తారు కాంగ్రెస్ పార్టీ? బండ్ల గణేష్ను పార్టీ ఎప్పుడు సస్పెండ్ చేస్తుంది అనేది కాంగ్రెస్ పార్టీ చెప్పాలి.